Tomorrow India versus Australia fourth T twenty match ఓవల్లో జరగబోతుంది. లాస్ట్ మ్యాచ్లో టీమ్ ఇండియా అద్భుతమైన కంబ్యాక్ చేసి సిరీస్ని సమం చేసుకుంది. ఇండియా ప్రాబబుల్ ప్లేయింగ్ లెవెన్ విషయానికి వస్తే లాస్ట్ మ్యాచ్లో ఏ కాంబినేషన్తో ఆడారో సేమ్ టీంతో ఆడతారు అనిపిస్తుంది.
ఇక పిచ్ విషయానికి వస్తే ఈ గ్రౌండ్లో average score one fifty six, average winning score one sixty one. ఇది అంత హై స్కోరింగ్ వెన్యూ అయితే కాదు. వర్షం వచ్చే ఛాన్సెస్ అయితే ఉంది. దానివల్ల టాస్ గెలిచి కెప్టెన్స్ సెకండ్ బ్యాటింగ్ ప్రిఫర్ చేస్తారు.
Shubman Gill back to back మ్యాచెస్లో fail అవుతున్నాడు. చూడాలి ఇక శాంసన్కి ఓపెనర్గా అవకాశం ఇస్తారా లేకపోతే జైస్వాల్ని ఆడిస్తారా అనేది. ఇక అభిషేక్ శర్మ మాత్రం ఈ సిరీస్ మొత్తం చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. ఈవెన్ మంచి స్ట్రైక్ రేట్ కూడా మెయింటైన్ చేస్తూ ఇండియాకి కావాల్సిన స్టార్ట్ అయితే అందిస్తున్నాడు. సూర్యకుమార్ యాదవ్ కూడా లాస్ట్ మ్యాచ్లో మంచి టచ్లో కనిపించాడు. తను కనుక ఫామ్లోకి వస్తే ఇక మిడిల్ ఓవర్స్లో మంచి స్కోర్ చేయగలడు. తిలక్ వర్మ కూడా లాస్ట్ మ్యాచ్లో పర్లేదు అనిపించిన ఇంకాసేపు క్రీజ్లో టైం స్పెండ్ చేస్తే ఖచ్చితంగా పెద్ద స్కోర్ చేయగలడు. జితేష్ శర్మ మరియు వాషింగ్టన్ ఇంక్లూజన్ మాత్రం అదుర్స్ అనే చెప్పాలి. లాస్ట్లో మంచి ఫినిష్ ఇచ్చే సత్తా ఉన్న ప్లేయర్స్. శివం దుబే విషయానికి వస్తే బ్యాటింగ్ అంత అవకాశం రాలేదు, కానీ బౌలింగ్ హార్దిక్ పాండ్యా అంత కాకపోయినా బాగానే చేస్తున్నాడు. అక్షర్ పటేల్ ఇటు బౌలింగ్ మరియు అటు బ్యాటింగ్లో మన టీమిండియాకి ఏం అవసరమో అది చాలా చక్కగా చేస్తున్నాడు. ఇక మన బౌలర్స్ విషయానికి వస్తే అర్షదీప్ రావడంతో ఒక్కసారిగా మన బౌలింగ్ డిపార్ట్మెంట్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. లాస్ట్ మ్యాచ్లో మూడు వికెట్లను తీసి మంచి కంబ్యాక్ అయితే చేశాడు. ఈ మ్యాచ్లో కూడా అదే చేయాలి. ఇక జస్ప్రీత్ బుమ్రా గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అది ఎలాంటి పిచ్ అయినా పిచ్కి తగినట్టు బౌలింగ్ చేయగలడు, బ్యాటర్స్ని ఇబ్బంది పెట్టగలడు. Varun Chakravarthy number one T twenty spinner. Last మ్యాచ్లో కూడా అద్భుతమైన బౌలింగ్ వేశాడు. వరుణ్ వచ్చాడంటే మిస్టరీ తీసుకొస్తాడు. ఈ మ్యాచ్లో కూడా అదే కంటిన్యూ చేస్తాడు. ఆస్ట్రేలియా తరపున ఇప్పటికే హెజల్వుడ్ ఆడట్లేదు. ట్రావిస్ హెడ్ కూడా రాబోయే యాషెస్ సిరీస్కి ప్రిపేర్ అవుతున్నాడు. ఆస్ట్రేలియా కాస్త వీక్గా ఉంది. టీమిండియా సిరీస్ని గెలవాలంటే ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలవాలి. That's it guys. మీరు ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.